ఇప్పుడు మీరు ఎంత పొలంలో వేస్తున్నారు ఇది?
ఇది 10 గుంటలు.
ఇప్పుడు ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది మనకు?
ఇది వేసి ఇప్పుడు 50 డేస్ అవుతుంది.
అంటే విత్తనం వేసిన తర్వాత 45 రోజులు మన చేతికి వచ్చింది.
40
అంటే వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటారు మీరు?
సాయిల్ని బట్టి పెట్టుకుంటాం వాటర్.
చాలు పెట్టి. అంటే ఇప్పుడు దీనికైతే ఎంత పెట్టుకుంటున్నారు?
నేను డే బై డే పెడుతున్నా ఇప్పుడు.
అంటే ఈవినింగ్ టైంలో పెడుతున్నా, మార్నింగ్ టైంలో పెడుతున్నారు?
మార్నింగ్ టైమే పెడుతున్నా.
అంటే ఇప్పుడు స్టార్ట్ ఎన్ని రోజులు అవుతుంది మనకు పంట ప్రజెంట్?
ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆ నాలుగో కోత ఇది. నాలుగో
అంటే ఎంత వస్తుంది ఒక కోతకు సుమారుగా?
2.5 క్వింటాలు వస్తుంది.
అంటే ఎన్ని ఏళ్ళు వస్తుంది మనకి ఇంకా పంట అసలు ఇట్లా?
ఇది మినిమం 50 డేస్, 50 డేస్ వరకు.
అంటే నేల మీద వేసేదానికి ఏమైనా తక్కువ రోజులు వస్తుందా?
నేల మీద వేస్తేనేమో వంకర్లు పోతాయి, అయినా హీల్డింగ్ కూడా తక్కువ ఉంటుంది, పంట కూడా రావడం తక్కువ ఉంటుంది. ఈ staking దానికి ఏంటంటే 20 డేస్ ఎక్కువ వస్తుంది, అయినా క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది.
అశోక్, మీరు ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తారు అసలు ఇది?
ఇది డే బై డే కటింగ్ అవుతుంది.
అంటే ఒక రోజు గ్యాప్ వచ్చినా మనకి ఏమైనా లాభం అయ్యే ఛాన్స్ ఉందా మాట అసలు?
లావు చాలా లావ్ అవుతాయి. మార్కెట్లో ఈ 30 రూపాయలు పోతే అవి 10 రూపాయలు కూడా పోవు.
ఓకే, అంటే కొందరు చాలా మంది సాయంత్రం పూట తెంపుతారు కదా, మీరు ఎందుకని మార్నింగ్ టైంలో తెంపుతున్నారు ఇలా?
మేము మార్నింగ్ అంటే సాయంత్రం తెంపిన దానికి దీనికి సాయంత్రం తెంపిన అయితే 20 రూపాయలు పోతాయి.
ఓకే,
మార్నింగ్ ఫ్రెష్ కటింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా 5 నుంచి 10 రూపాయలు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఎందుకంటే మనకి ఎంత ఫ్రెష్గా ఉంటే అంత రేట్ అనేది మాత్రం ఎక్కువ అవుతుంది అనమాట.
ఎక్కువ పోతుంది.